మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం అక్కినేనికి ముఖ్యంగా చాలా కలిసి వచ్చింది. ఆ సంవత్సరం ఆయన మొదటి చిత్రం అర్ధాంగి చాలా పెద్ద హిట్. తర్వాత మిస్సమ్మ, సరే అది మల్టీ స్టార్ అనుకుందాం, ఆయన పాత్ర కూడా ఉంది, అది పెద్ద హిట్. అనార్కలి పెద్ద హిట్. తర్వాత వచ్చిన సంతానం చాలా పెద్ద హిట్టు. దొంగరాముడు చాలా పెద్ద హిట్. అంటే ఆయన ఆయన ఖాతాలో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఒకటేమో మల్టీ స్టార్ కలిపితే ఐదు అవుతాయి. ఇవాళ సంతానం చిత్రం గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. సంతానం సినిమా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైంది. మనందరికీ తెలుసు, ఏప్రిల్ ఇరవై ఎనిమిది అనగానే మనకు గుర్తుకొచ్చే సినిమాలు కొన్ని ఉంటాయి. అందులో అడవిరాముడు, బాహుబలి మొదటి భాగం, పోకిరి, ఈ మూడు కూడా ఏప్రిల్ ఎనిమిదిన విడుదలై ఘన విజయం సాధించాయి. బహుశా ఏప్రిల్ ఇరవై ఎనిమిది విడుదలై ఘన విజయం సాధించిన మొదటి చిత్రం సంతానమేమో అని చెప్పి అనిపిస్తుంది నాకు. ఇంతకీ సంతానం నిర్మాత సివి రంగనాథ్ దాస్ గారు ఆయన సాధనా ప్రొడక్షన్పై ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రాన్ని విశేషాలు ఏంటంటే కొంత రంగనాథ సివి రంగనాథం గారి గురించి కొంత చెప్పుకోవాలి. రంగనాథరావు గారి గురించి ఆయన ఏమిటంటే ఫస్ట్ ఆత్రేయతో కలిసి నాటకాలు ఆడుతూ ఉండేవాడు. తర్వాత సాధన పిక్చర్ స్టార్ట్ చేసి దాసి అనేటువంటి సినిమా తీశారు. ఆ సినిమా సగంలో అయిపోతే ఆపేశారు. తర్వాత లక్ష్మీరాజ్యం గారి దర్శకత్వంలో ఓ సినిమా తీశారు. ఈ అప్పుడు అదే సందర్భంలో ఆయన ఒక స్టూడియో కూడా స్టార్ట్ చేస్తే ఆ స్టూడియోని ఎల్వి ప్రసాద్ తీసుకుని ప్రసాద్ స్టూడియోగా మార్చారు. అట్లా ప్రసాద్ గారికి కొంత కృతజ్ఞత ఏదో ఉంది ఈ రంగనాథ్ దాస్ గారి మీద. సో ఈయన పంతొమ్మిది వందల యాభైలో సంసారం సినిమా తీశారు. దానికి ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఆ సినిమా అక్కినేని ఎన్టీఆర్ నటించిన మల్టీ స్టారరు. సంసార్ పేరుతోటి జెమినీ వాసన్ గారు దాన్ని హిందీలో తీస్తే అది పెద్ద హిట్ అయింది. ఒక విధంగా చెప్పాలంటే వాసన్ గారు అప్పుల్లో ఉన్నప్పుడు సంసారం సినిమాని హిందీలో తీసి ఆ సినిమా హిట్ అవడంతో మళ్ళీ ఆయన ఊపిరి పీల్చుకోగలిగారు. అలా రంగనాథ్ దాస్ గారి గొప్పతనం అదనమాట. మళ్ళీ రంగనాథ్ దాస్ గారే లక్ష్మీరాజ్యం గారు దాసి సినిమాని ఆయన దర్శకత్వంలో నిర్మించారు. అది కూడా హిట్ అయింది. సో ఇంతకీ ఈ సినిమాకి ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వ పర్యవేక్షణ బాధ్యతలు నిర్వహించారు. అంటే డైరెక్షన్ ఇందే కానీ సూపర్విజన్ బాధ్యతలు అంటాం కదా, అది ఎల్వి ప్రసాద్ నిర్వహించారు. సంతానం సినిమా కథ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సంతానం సినిమా కథ ఏమిటంటే ఒక తప్పిపోయిన కుటుంబ సభ్యులు, అంటే ఇద్దరు అన్నదమ్ములు, ఒక అక్క, అక్క పాడిన పాట ద్వారా చిన్నప్పుడు తమని జోల పాడుతూ అక్క పాడిన పాట వాళ్ళు గుర్తుండిపోయి మళ్ళీ తర్వాత వాళ్ళు జీవితంలో చిన్నప్పుడే వాళ్ళందరూ విడిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళందరూ కలవటానికి ఆ పాట తోడ్పడుతుంది. ఆ పాట గుర్తుంది కదా, నిద్రపోరా తమ్ముడా అనేటువంటి లతామంగేష్కర్ గారు తెలుగులో మొదటిసారి పాడినటువంటి పాట కూడా అది. సో ఆ పాట ఆవిడ ఎలా పాడారనేది మళ్ళీ వద్దాము. సరే, ఇంతకీ ఈ సినిమా విచిత్రం ఏంటంటే ఎల్వి ప్రసాద్ గారే మళ్ళీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో బేటా బేటీ పేరుతోటి దీన్ని హిందీలో తీశారు. ఈ హిందీలో తీసిన సినిమా ఆధారంగా ఈ పాట ద్వారా మళ్ళీ కుటుంబం కలవటం అనేది మనకి రెండు సినిమాల్లో, భక్తు సినిమాలో కనిపిస్తుంది, యాదవ్ కి భారత్ సినిమాలో కనిపిస్తుంది. మళ్ళీ యాదవ్ కి భారత్ డెబ్బై ఆరులో మనకి డెబ్బై ఐదులో మనకి అన్నదమ్ముల అనుబంధంగా ఎన్టీఆర్ నటించడం మనం చూస్తాం. అంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఈ సంతానం సినిమా అసలు పాట ద్వారా పిల్లలు మళ్ళీ కలవటం అని పెద్ద అయిన తర్వాత అనేటువంటి కాన్సెప్ట్ని బహుశా పినిశెట్టి రామ్మూర్తి గారి కథ మాటలు ఆయనే, కథా మాటలు సంభాషణలు ఆయనే, కథా మాటలు స్క్రీన్ ప్లే ఆయనే, పాటలు మాత్రం అనిశెట్టి రాశారు. ఇంతకీ నిద్రపోరా తమ్ముడు అనేటువంటి అద్భుతమైన పాట రాసింది అనిశెట్టి గారు. దీని సంగీతము సుసర్ల దక్షిణామూర్తి గారు చేశారు. ఇప్పుడు కథ మనం చూసినట్లయితే ఆ అక్కినేని చలం ఆ సోదరులుగా నటిస్తారు. జూనియర్ శ్రీరంజని వాడు అక్కగా నటిస్తుంది. ఎస్వి రంగారావు తండ్రి ఈ రంగయ్య అనేటువంటి పాత్ర. సో ఆయన కొన్ని సినిమా సన్నివేశాలైనా చాలా జీవించే జీవించినట్టుగా ఆయన పాత్రను పోషిస్తారు. సో హీరోయిన్గా సావిత్రి. ఇక్కడ కూడా ఇంకొక విషయం చెప్పాలి, మీకు గుర్తుండే ఉంటుంది, సంసారం సినిమాలో ఫస్ట్ సావిత్రిని హీరోయిన్గా తీసుకున్నా ఆవిడ సరిగ్గా నటించలేకపోవడంతో ఎల్వి ప్రసాద్ దర్శకుడు ఏం చేస్తారంటే సావిత్రికి ఒక చిన్న పాత్ర ఇచ్చి పుష్ప పుష్పవల్లికి ప్రధాన హీరోయిన్ పాత్ర ఇస్తారు. సో ఎప్పుడైతే, ఎందుకంటే అది తీసింది మన రంగనాథ్ దాస్ గారే కదా, రంగనాథ్ దాస్ గారు మళ్ళీ సావిత్రి గారిని మీరు అమ్మ మీరు హీరోయిన్గా నటించాలి సంతానం సినిమాలంటే ఆవిడ వెంటనే ఒక పట్టాన్ని అంగీకరించలేదు. అంటే ఆవిడ అప్పుడు ఆవిడ అవమానంగా ఫీల్ అయి ఉంటారు కదా, నన్ను తీసేసి నాకు చిన్న పాత్ర ఇచ్చారు అంతకుముందు తీసిన సినిమాలోని. అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు జోక్యం చేసుకుని ఆవిడని ఒప్పించి సో మళ్ళీ సంతానం సినిమాలో హీరోయిన్గా నటింపజేశారు. సో అదొక ఇదైతే అక్కినేని ఈ సినిమాలో పద్యాలు పాడటం ఒక డ్రామా ఆర్టిస్ట్గా మనకు కనిపిస్తారు. సో డ్రామా ఆర్టిస్ట్గా ఆయన కృష్ణుడి వేషంలో ఉండటం, పద్యాలు కనిపించడం, పద్యాలు పాడటం మనం చూస్తాం. బహుశా అక్కినేని కృష్ణుడిగా నటించినటువంటి ఏకైక చిత్రం కూడా సంసారం అని చెప్పుకోవాలి. సంసారానికి చక్కటి ఫోటోగ్రఫీ రెహమాన్ చేశారు. రెహమాను ప్రసాద్ ఇంకో ఆయన ఇద్దరు కలిసి చేశారు.
ముఖ్యంగా నిద్రపో తమ్ముడు అనేటువంటి పాట ఒరిజినల్గా ఆ పాట అనుకుని తీసింది బాలనటి ఊర్వశి, చిన్నపిల్లల మీద తీస్తారు. ఊర్వశి శారద మీద కొంత పాట తీసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆవిడ తీసేసి విజయలక్ష్మి అనేటువంటి ఇంకో బాలనటికి అవకాశం ఇచ్చారు. సో ఆ బాలనటి పాడుతూ ఉంటే జూనియర్ నాగేశ్వరరావు అంటారు, కపిల్ నాగేశ్వరరావు అని జూనియర్ నాగేశ్వరరావు అంటారు. అతను ఒళ్ళోనేమో ఇంకో చిన్న బాబు ఉంటారు. ఈ కపిల్ నాగేశ్వరరావు ఫాదరు కపిల్ సుబ్బారావు అని ఉంటారు. ఆయన ఈ సినిమాలో టీటీగా కనిపిస్తారు. సో టికెట్ లేని వాళ్ళని దింపేయడం ఇలాంటి పాట చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన నటి రాజశేఖర్ రా రాజసులోచన గారి డ్రామా ట్రూప్కి ఆయన మేనేజర్గా వ్యవహరించారు. ఇవన్నీ సినిమాకి సంబంధించిన విషయాలు కాకపోవచ్చు, కానీ అప్పట్లో జరిగిన కొన్ని విషయాలు మీకు గుర్తు చేస్తున్నాను. సో ఇప్పుడు మనం సరే, ఈ సినిమా ఒక మ్యూజికల్ హిట్ కూడా. మ్యూజికల్ హిట్ ఎందుకంటే ఈ సినిమా బాగా గుర్తుండిపోయేది మూడు పాటలు గుర్తుండిపోతుంది. ఒకటేమో నిద్రపో తమ్ముడా అని బట్టి నిద్రపో తమ్ముడా అనేటువంటి పాట. అది మీరు వింటే లతామంగేష్కర్ గారు ఒక హిందీ పాటలు పాడే ఆవిడ పాడినట్టుగా మనకి ఏమాత్రం అనిపించదు, అంత చక్కగా ఆవిడ పాడింది ఆవిడ. తర్వాత చల్లని వెన్నెలలో చక్కని కన్య సమీపంలో అనేటువంటి పాట అది చాలా బాగుంటుంది. దేవి శ్రీదేవి నన్ను పాలించి పాలించి మొరాలకించమైనటువంటి పాట. ఈ మూడు పాటలు కూడా సుసర్ల దక్షిణామూర్తి గారు అద్భుతంగా చేసినటువంటి పాటలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే సరే, నాగేశ్వరరావు సావిత్రి లీడ్ యాక్టర్స్ అనుకోండి. ఒక ఆయన తమ్ముడుగానేమో చరణ్ నటిస్తారు. ఈ కుటుంబం మళ్ళీ విడిపోయే కుటుంబం అవన్నీ ఆ కథ పెద్ద, నిజంగా చెప్పాలంటే కథ కొంచెం కాంప్లికేటెడ్ కథ కిందే చెప్పాలి మనం. ఆ సంతానం కథ రజతోత్సవం చేసుకున్న సినిమా అప్పట్లో బాగా అలరించింది. ఇందులో మిక్కిలినేని, అల్లు రామలింగయ్య, రమణారెడ్డి, వీళ్ళందరూ, పద్మనాభం, వీళ్ళందరూ నటించినటువంటి సినిమా. నటి సీనియర్ నటి హేమలత గారు కూడా ఉన్నారు. సో ఇంత బాగా నటించినటువంటి ఈ ఈ సినిమాలో ముఖ్యంగా చల్లని వెన్నెల్లో అనేటువంటి ఆ పాటలో అంటే ఒకటి సాహిత్యం అనిశెట్టి చాలా బాగా రాశారు. అనిశెట్టి ఎంత బాగా రాశారో దాని చిత్రీకరణ కూడా అంత చక్కగా తీస్తారు మన రంగనాథ్ గారు. అంటే బహుశా ప్రసాద్ గారి సూపర్విజన్ ముద్ర కనిపిస్తూ ఉంటుంది అన్ని చోట్ల. ప్రసాద్ గారి కెమెరా యాంగిల్స్ కానీ, ఎల్వి ప్రసాద్ గారి కెమెరా యాంగిల్స్, జూమ్ షాట్స్, లేకపోతే లాంగ్ షాట్స్, ఇవన్నీ కూడా ప్రసాద్ గారి ముద్ర మనకి సుస్పష్టంగా సంతానం సినిమాలో కనిపిస్తుంది. ఇక నిద్రపోరా తమ్ముడు అనేటువంటి పాటని ఎందుకు సుసర్ల దక్షిణామూర్తి గారికి ఆ పాట పాడించాలని అనుకున్నారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ పాట రాసిన అనిశెట్టి అప్పుడు ఆవిడ లతామంగేష్కర్ గారు మెడ్రాస్లో ఉన్నారు. అగ్గిరాముడు సినిమాని హిందీలో తీస్తున్నారు. ఆ హిందీలో తీస్తున్నప్పుడు ఆవిడ పాటలు పాడటానికి మద్రాసు వచ్చారు. అప్పుడు అనిశెట్టి గారికి నిద్రపోరా తమ్ముడు అనేటువంటి పాటని లతా మంగేష్కర్ గారు పాడితే బాగుంటుంది అనిపించి ఆయన దక్షిణామూర్తి గారిని అడిగారు, ఏమంటే మీరు వెళ్ళి ఆవిడని అడిగితే బాగుంటుంది, మీరు ఆవిడ పాట పాడితే చాలా బాగుంటుంది అని చెప్తే దక్షిణామూర్తి గారు ఒప్పుకున్నారు. అంతకుముందే కినిమా పత్రికకి లతా మంగేష్కర్ గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, నాకు తెలుగులో పాడాలని ఉంది అని చెప్పాను. అంటే మీరు దక్షిణ దక్షిణ భాషల్లో మరి పాడలేదు కదా, మీకు పాడాలని ఉందా అంటే తెలుగులో నాకు పాడాలని ఉంది, ఎందుకంటే రాజ్ కపూర్ ఆహ్ సినిమాని ప్రేమలేఖలుగా తెలుగులోకి అనువదించినప్పుడు యాక్చువల్గా నేను పాడాల్సింది, అప్పుడు నా అనారోగ్యం కారణంగా నేను శంకర్ జయకిషన్ నా చేత పాడిద్దాం అనుకున్నారు కానీ నేను పాడలేకపోయాను, అలా నాకు ఆ కోరిక మిగిలిపోయింది అని చెప్పింది ఆవిడ. సో దానికి తగ్గట్టుగానే అదే సమయంలో సుసర్ల దక్షిణామూర్తి గారు ఒక సింహల చిత్రం కోసం లతా మంగేష్కర్ గారి చేత ఒక పాట పాడించారు. సో అప్పుడు ఎప్పుడైతే అనిశెట్టి సుబ్బారావు గారు గీత రచయిత, అంటే మీరు లతా మంగేష్కర్ గారిని అడిగి రిక్వెస్ట్ చేస్తే ఆవిడ చేత నిద్రపోరా తమ్ముడు ఆవిడ పాడితే బాగుంటుందని చెప్పినప్పుడు మొత్తానికి దక్షిణామూర్తి గారు సుసర్ల దక్షిణామూర్తి గారు వెళ్ళి అడిగితే ఆవిడ కాదనలేకపోయింది. ఎందుకంటే ఆవిడకి కోరిక ఉంది తెలుగు పాట ఒకటి పాడాలి, ఆకులో పాడలేదు అని చెప్పి. సో ఆవిడ వెంటనే ఒప్పుకున్నారు. జనవరి నాలుగు పంతొమ్మిది వందల యాభై ఐదున నిద్రపోరా తమ్ముడు అనేటువంటి పాట ఆవిడ పాడారు. అప్పటికి ఈ థీమ్ సాంగ్ కదా, మిగిలిన పాటలు పాడేశారు. ఆ మిగిలిన పాటలు రికార్డింగ్ అంతా అయిపోయింది, ఒక థీమ్ సాంగ్ మిగిలింది. ఈ పాట మనకి సినిమాలో విజయలక్ష్మి అంటే అంటే ఆ చిన్నపిల్ల పాడినప్పుడు వినిపిస్తుంది. మళ్ళీ ప్రీ క్లైమాక్స్లో లతా మంగేష్కర్ ఘంటసాల కలిసి పాడటం మనకి గమనిస్తుంది. అట్లా రెండు సార్లు ఈ పాట మనకి ఈ సినిమాలో కనిపిస్తుంది. రెండోసారి వాడు ఘంటసాలతో కలిసి పాడారు. ఈ సినిమా ఈ పాట చాలా హిట్ అయింది, ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సాంగ్గా మనకి గుర్తుండిపోతుంది. అలా ఆ తర్వాత మళ్ళీ ఆవిడ విచిత్రం ఏమిటంటే మళ్ళీ రాఘవేంద్రరావు గారు తీసినటువంటి ఆఖరి పోరాట చిత్రంలో తెల్ల చీరకు తపనలు అనేటువంటి పాట పాడే వరకు మళ్ళీ పాడలేదు ఆవిడ. బహుశా ఆ యాభై తర్వాత మళ్ళీ దాదాపుగా ఎనభైలో వరకు ఆవిడ పాడలేదు. చాందిని సినిమాకి తెలుగు డబ్ చేశారు. డబ్ చేసినప్పుడు ఆ హిందీ పాట తెలుగు ఆవిడ పాడారు, కానీ ఆ పాటలు ఎందుకో పెద్ద గుర్తింపుకి నోచుకోలేదు. సరే, మళ్ళీ ఇంకొక వెనక్కి వస్తే అరవై నాలుగులో బేటా బేటీ అనే పేరుతోటి ఎల్వి ప్రసాద్ గారు తీశారని చెప్పాం కదా, అందులో ఇలాంటి పాటే, ఈ థీమ్ సాంగ్ లాంటిదే శంకర్ జయకిషన్ స్వరపరిస్తే మళ్ళీ ఆవిడ ఆ పాట పాడారు. అది కూడా మంచి హిట్ అయింది ఆ పాట కూడా. ఇలా సంతానం సినిమా ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలై, అంటే ఒక చక్కని కుటుంబ కథా చిత్రంగా, అంటే తండ్రి ఈ పిల్లల్ని పోషించలేక అవస్థలు పడినప్పుడు ఒక ఒక పిల్లవాడు కిడ్నాప్ అవుతాడు, ఒక పిల్లవాడు తప్పిపోతాడు, సో తండ్రి యాక్సిడెంట్ పాలై ఇంకటో వెళ్ళిపోతాడు. అట్లా ఈ ముగ్గురు పిల్లలు మూడు రకాలుగా పెరిగి ఆ ముగ్గురిని కలిపేటువంటి పాట ఏదైతే ఉందో అది పిల్లలకి గుర్తుండిపోతుంది. ఆ ఎప్పుడైతే సో దానికి చాలా కథను చాలా పకడ్బందీగా అలుగున్నారు రంగనాథ్ దాస్. అది సంతానం సినిమా గొప్పతనం, అది సంతానం సినిమా అందుకనే చాలా హిట్ అయ్యి రైతోత్సవం చేసుకుంది. ఇదే రంగనాథ్ దాస్ గారు మళ్ళీ సంకల్పం అనేటువంటి సినిమా తీశారు. ఆ సినిమా కూడా వంద రోజులు ఆడినట్టుంది. ఆయన తోబుట్టు అనేటువంటి సినిమా, సంకల్పం రెండు సినిమాలు తీశారు. ఒకటి రైతోత్సవం చేసుకుంది, ఒకటేమో వంద రోజులు ఆడింది. అంటే రంగనాథ్ దాస్ గారి బ్యాక్గ్రౌండ్ అంతా మనం గమనిస్తే సో సాధనా చిత్ర అంటే సాధనా ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ఆయన తీసినటువంటి సంసారం తర్వాత మళ్ళీ సంతానం అంతే గొప్ప హిట్గా నిలిచి ఆయనకి పేరు తెచ్చిపెట్టింది. అలాగే మొదటిసారిగా లతామంగేష్కర్ చేత తెలుగులో పాడించినటువంటి ఘనత ఒక నిర్మాతగా దర్శకుడిగా రంగనాథ్ దాస్ గారికి దక్కింది. ఈ పాటకి ఈనాటికి ఒక చిరస్మరణీయ పాటగా నిద్రపోరా తమ్ముడా నిలిచిపోయింది. అక్కినేని కెరీర్లో మనం చూస్తే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం ఒక చిరస్మరణీయ సంవత్సరంగా కూడా నిలిచిపోయింది. ఇది సంతానం సినిమాకి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాంతో పాటుగా నేను చెప్పిన దానికి అదనంగా మీ దగ్గర ఇంకా సమాచారం ఉంటే ప్లీజ్ అది కూడా షేర్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఎదురు చూస్తుంటాను. నమస్కారం.